కొవ్వు మన శరీరంలో శక్తిని లిపిడ్ల రూపంలో నిల్వ చేస్తుంది. ఇది శరీరానికి బలాన్నిస్తుంది, ఉష్ణోగ్రత నియంత్రణకు ఉపకరిస్తుంది. కొవ్వు ఎంత మంచిదైనా శరీరాన్ని ఎబ్బెట్టుగా మారుస్తుంది. ఆకారం సంగతి అలా ఉంచితే గుండె, కాలేయం, ఊపిరితిత్తులు, కడుపు లాంటి అవయవాల్లో పేరుకున్న విసరల్ కొవ్వు మాత్రం మరింత ప్రమాదకరమైనది. దీన్ని చురుకైన రోగకారక కొవ్వు అని పేర్కొంటారు. వాపు సమస్య. పొట్ట భాగంలో కొవ్వు ఇన్ఫ్లామేటరీ మాలిక్యూల్స్ను ఉత్పత్తి చేస్తుంది. ఇవి నేరుగా కాలేయంలోకి ప్రవేశిస్తాయి. ఇది శరీరంలో ఇన్ఫ్లామేషన్కు, హార్మోన్లను అడ్డుకునేందుకు కారణమవుతుంది. శరీరంలో ఏ వ్యాధికైనా మూల కారణం ఇన్ఫ్లామేషనే. పొట్ట చుట్టూ కొవ్వు పేరుకుందంటే ఇన్ఫ్లామేషన్ బాధ పొంచి ఉన్నట్టే. టైప్ 2 డయాబెటీస్. ఇతర భాగాలతో పోలిస్తే పొట్ట చుట్టూ కొవ్వు పేరుకుంటే టైప్ 2 డయాబెటీస్ ముప్పు ఎక్కువ. గుండె జబ్బులు, పక్షవాతం. పొట్ట కొవ్వు వల్ల శరీరంలో హానికరమైన కొన్ని మాలిక్యులర్ ప్రోటీన్లు ఉత్పత్తి అవుతాయి. దీంతో ట్రైగ్లిజరైడ్స్, రక్తపోటు, కొలెస్ట్రాల్ స్థాయిలు పెరుగుతాయి. దీంతో రక్తనాళాలు కుచించుకుపోతాయి. గుండె జబ్బులు, పక్షవాతం ముప్పు ఎక్కువవుతుంది. ఎడిపోస్ కణజాలాన్నే మనం కొవ్వు అని పిలుస్తాం. ఈ కణజాలం శరీరంలో చర్మం కింద భాగంలో, వివిధ అవయవాల్లో, ఎముకల మూలుగల్లో, కండరాల్లో, రొమ్ము దగ్గర పేరుకుపోతుంది. కొవ్వు పేరుకుపోవటం ఆరోగ్యపరంగా ఎన్నో తీవ్ర పరిణామాలకు దారితీస్తుంది. వాటిలో కొన్ని: క్యాన్సర్. పొట్ట కొవ్వు ఆరోగ్యకరమైన క్షణాల్లో క్యాన్సర్ను ప్రేరేపించే సైటోకైన్లను విడుదల చేస్తుంది. ముఖ్యంగా మోనోపాజ్ దాటిన మహిళల్లో ఈస్ట్రోజన్ స్థాయి తగ్గటంతో అండాశయం కొవ్వు కణాలను విడుదల చేస్తుంది. దీంతో బరువు ఎక్కువగా ఉన్న స్త్రీలలో రొమ్ము క్యాన్సర్ ముప్పు పెరుగుతోంది. పురుషులలోనూ క్యాన్సర్ల ముప్పు ఎక్కువే. నిద్ర సమస్య. బానపొట్ట, మెడ చుట్టూ కొవ్వు ఉంటే గురక, నిద్రలో శ్వాసకు అవరోధాలు తలెత్తుతాయి. ఊపిరితిత్తులు, శ్వాసనాళాల చుట్టూ కొవ్వు పేరుకుపోవటంతో శ్వాసక్రియ కష్టమవుతుంది. దీనివల్ల నిద్ర క్రమంగా దెబ్బతింటుంది. ఫలితంగా రోజంతా మత్తుగా ఉంటుంది. ఒక్కోసారి నిద్ర అసలే పట్టకపోవచ్చు కూడా. రక్తపోటు. రక్తంలో చక్కెర స్థాయిలు, ఇన్సులిన్ ఎక్కువగా ఉంటే రక్తపోటు దాడి చేయవచ్చు. కుంగుబాటు. పొట్ట చుట్టూ పేరుకున్న కొవ్వు మన శరీరంపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. భావోద్వేగాల్లో తీవ్ర మార్పులు తలెత్తుతాయి. ఇది కుంగుబాటుకు దారితీస్తుంది. విముక్తి ఇలా: ఆరోగ్యకరమైన జీవనశైలిని అనుసరించాలి. సిరిధాన్యాలతో సమృద్ధమైన ఆహారం తీసుకోవాలి. తక్కువ కొవ్వులు ఉన్న పదార్థాలు తినాలి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. ధ్యానం, యోగాతో జీవితంలో ఒత్తిళ్లను తగ్గించుకోవాలి. నడుము కొలత ఓ స్థాయి దాటిందంటే జీవనశైలి మార్పుల గురించి వైద్యుణ్ణి సంప్రదించాలి.